వీణవంక మండలంలోని నర్సింగపూర్ గ్రామంలో గల హరిహర క్షేత్రంలో నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా రెండవ సోమవారం సందర్భంగా మండలంలోని ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. నర్సింగపూర్ గ్రామంలోని హరిహర క్షేత్రంలో ఆలయ అర్చకులు ఆధ్వర్యంలోని శివలింగానికి పువ్వులు, పాలాభిషేకం, జలాభిషేకం, పంచామృతాలతోటి సామూహిక అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. కార్తీక మాసం పురస్కరించుకుని ఆలయంలోని ఉసిరిక వనభోజనాలు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలోని మహిళా భక్తులు అధిక సంఖ్యలోని పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
సదాశివ మహాదేవ.
నమ పార్వతీ పతయే హర హర.
నమ పార్వతీ పతయే హర హర.
పురుషం
పదే హర హర మహాదేవ. నమ పార్వతీ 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 పదే హర హర మహాదేవ.
మీరు కొంచెం దగ్గర
కార్తీక మాస పర్వదినంలో ఈరోజు రెండవ సోమవారం సందర్భంగా మన నర్సింగాపూర్ గ్రామంలోని శ్రీ హరిహర క్షేత్రమందు గల శ్రీ ఉమామహేశ్వర స్వామి వారికి ఈరోజు భక్తులచే విశేషంగా కలశాభిషేకము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు వారి ఇంటి వద్ద నుండి పంచామృతాలతో కూడినటువంటి కలశాలను తీసుకువచ్చి స్వామివారి దగ్గర సంపుటీకరణంతో కూడినటువంటి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన తదుపరి ఆ యొక్క స్వామివారికి రుద్రాభిషేకం, రుద్ర మంత్రోచ్చారణలతో రుద్రాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భగవద్భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా కార్యక్రమం అనంతరం శ్రీ స్వామివారి యొక్క విశేషమైనటువంటి తీర్థ వితరణ చేయడం జరిగింది.